హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, దేవునికి ప్రసాదంగా కూడా పెట్టవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక మామిడికాయని తీసుకున్నానండి. ఇది చాలా పుల్లగా ఉంది. ఇలా పుల్లగా ఉండే మామిడికాయనే తీసుకోవాలి పులిహోరకి. నేను ఒక పావు కేజీ అన్నాన్ని ఇలా పొడి పొడిగా వండి పెట్టుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకొని ఈ మామిడికాయని తొక్క తీసుకొని ఇలా తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆవాలు, జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు, మినపప్పు, ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకొని ఒక కప్పు నిండా పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో నేను కొన్ని జీడిపప్పు ముక్కలు కూడా వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇవి వేగిపోయాయండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఇంగువ వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని మామిడికాయ తురుమును వేసేసుకుని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవడమేను. ఈ పోపు మొత్తాన్ని పొడి పొడిగా వండి పెట్టుకున్న అన్నంలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే మనకి బాగా కలుస్తుందండి. ఈ టైంలో ఉప్పు కనుక తగ్గితే కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇది దేవునికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి. ఎప్పుడైనా కానీ పులిహోరాన్ని వెంటనే తినకుండా ఒక గంట ఆగి తింటే మనకి ఉప్పు, పులుపు, కారం బాగా పడుతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.